వచ్చేస్తుంది, అడవిలో నుంచి సింహం వచ్చేస్తుంది. తన పంజా విసురుతూ విధ్వంసాన్ని సృష్టిస్తూ యుద్ధం చేస్తూ వస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం box office మొత్తం విధ్వంసాన్ని సృష్టించడానికి వచ్చేస్తుంది. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏమని, daku maharaj box office సుల్తాన్, కలెక్షన్లు కురిపించగల ఒక యోధుడు బాలకృష్ణ నటించినటువంటి daaku maharaj మన సంక్రాంతికి ఒక విధ్వంసాన్ని సృష్టించడానికి వచ్చేస్తుంది. మనకు ఆల్రెడీ ట్రైలర్ రూపంలో వచ్చి విధ్వంసాన్ని సృష్టిస్తుంది. చూస్తున్నాం కదా, అడవిలో ఒక కింగ్ ఉందని, ఆ కింగే లయన్, సింహం. అది ప్రతి సంక్రాంతికి వచ్చి తన సత్తా చూపించి మరీ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి సమయం మళ్ళా దగ్గరికి వచ్చింది. daaku maharaj యుద్ధానికి అందరూ సిద్ధంగా ఉండాలి. యుద్ధం దగ్గరలోనే ఉంది. 3-4 సినిమాల మధ్య ఒక యుద్ధం. ఇది యుద్ధం అనడం కంటే మనకు మనమే యుద్ధం సృష్టించుకోవడం అనేది బాగుండదన్నమాట. అందువల్ల ఈ సంక్రాంతికి మిమ్మల్ని అందరినీ అలరించడానికి ఒక అద్భుతమైనటువంటి ఎక్స్ట్రాడినరీ మేకింగ్ లెవెల్తో మనకు ఆల్రెడీ ట్రైలర్ కనిపిస్తుంది. మనం ఏ విధంగా ఈ ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో సంక్రాంతికి మనకు వస్తున్నటువంటి సినిమాలు వెంకటేష్ గారిది, అలాగే గేమ్ చేంజర్ కావచ్చు, వాళ్ళ మధ్యలో బాలకృష్ణ, వాళ్ళ మధ్యలో అనడం కంటే స్ట్రైట్గా ముగ్గురు ఒకే రేస్లో దూసుకెళ్తున్నారన్నమాట. ఎవరు ముందు ఎవరు వెనుక అనేది వేచి చూడాలి. దగ్గరలోనే ఉంది. మనకు ట్రైలర్ మాత్రం చాలా అద్భుతంగా చేశారండి daaku maharaj. చాలా అంటే చాలా బాగుంది daaku maharaj. ఒక చిన్న పాపకి కథ చెబుతూ దాన్ని మోస్ట్లీ నిజం చేసే క్రమంలో ఈ సినిమా ఉండబోతుందని నాకు అనిపిస్తుంది చూస్తుంటే. ఇది రెండు రకాల, రెండు వర్షన్లుగా కథ ఉండబోతుంది. ఒకటి జరిగిన కాలాన్నైనా ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో ఒక అడవి ప్రాంతంలో అయినా ఉండొచ్చు, నెక్స్ట్ ఇంకొకటి వచ్చి సిటీలో ఉండొచ్చు. ఇలాంటి రెండు ప్రాంతాలని మిక్స్ చేసి చూపిస్తున్నది సంగతి మనకి ట్రైలర్లో కనిపిస్తూ ఉంది. మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మంచి మంచి విలన్స్ని పెట్టారు, చాలా బాగుంది చూడ్డానికి. ఒక మంచి కలర్ఫుల్గా ఒక మంచి యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మన ముందుకు రాబోతుంది. మనం అందరు రెడీగా ఉండాలన్నమాట. ఈ సంక్రాంతికి కలర్ఫుల్ కన్నుల విందు చేయడానికి మనకు వాళ్ళు రెడీగా ఉన్నారు, కానీ మనం రెడీగా ఉండాలి.
అలాగే చూసుకున్నట్టయితే సాంగ్లు చాలా బాగానే ఉన్నాయి. సాంగ్ వినడానికి సాంగ్ బాగానే ఉన్నాయి. మంచి డాన్స్తో బాలకృష్ణ గారు మళ్ళీ మన ముందుకు అదరగొట్టబోతున్నారు. ఆ చిన్న పాప క్యారెక్టర్ హైలైట్ అని అనిపిస్తుంది. ఎందుకో తెలియదు, ఈ మధ్య సంక్రాంతి సీజన్కి వచ్చేటటువంటి బాలకృష్ణ గారు ప్రతి సినిమాలోనూ ఒక చిన్న పాపను పెడుతూ వస్తున్నారు. అది చాలా సెంటిమెంట్తో ముందుకు తీసుకెళ్తుంది. చెప్పాలంటే అది ఒక ఏదో ఒక సెంటిమెంట్లో తీసుకెళ్లే రూపం మనకు కనిపిస్తుంది కనుక అందుకే పెడుతుండొచ్చు. లేకపోతే కథల రూపంలో ఆయన ఎంచుకుంటున్నటువంటి ఆయన ఏజ్కి తగినటువంటి కథ ఎంచుకుంటున్నారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఏజ్ అవుతూ అవుతూ యంగ్ హీరోలుగా కాకుండా యంగ్ హీరోలు చేయడానికి అలాంటి కథలు చేయడానికి చాలామంది ఉన్నారు. కానీ మన ముందుకు ఇలాంటి వాళ్ళు ఏజ్ అయినటువంటి మన సీనియర్ హీరోలు బాలకృష్ణ కావచ్చు, చిరంజీవి కావచ్చు, వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళకు తగినటువంటి కథలను ఎంచుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. అలాంటి కథల వల్ల వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఎప్పటికీ వాళ్ళు box office సుల్తాన్గానే ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. అలాంటి క్రమంలో బాలకృష్ణ గారు ఇలాంటి కథలను ఎంచుకుంటున్నారని అనిపిస్తుంది. మనం చూసుకున్నాం, అఖండ సినిమాతో విధ్వంసం సృష్టించారు. విధ్వంసం అంటే అది యాక్చువల్లీ తమన్ గారి మ్యూజిక్తో అమెరికాలో సౌండ్ బాక్సులు పగిలిపోయాయి అన్నమాట. అలాంటి సౌండ్తో మళ్ళీ వీరసింహారెడ్డి వచ్చింది, అది కూడా అలాగే విజృంభించింది. వీరసింహారెడ్డి విజృంభించినాడని చెప్పచ్చు. అలాగే తర్వాత వచ్చినటువంటి ఒక చిన్న పాప సెంటిమెంట్తో తీసుకున్నటువంటి సినిమా కూడా అదే క్రమంలో చాలా బాగా ఆకట్టుకుంది మనకి. దాని తర్వాత వస్తున్నటువంటిది సేమ్ మళ్ళీ అలాంటి కథతోనే ఒక మంచి సినిమా మళ్ళీ మన ముందుకు రాబోతుందని మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. చూస్తుంటే సినిమా మాత్రం నాకేమో ట్రైలర్ చూస్తుంటేనే సినిమా అద్భుతమని అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా ట్రైలర్లోనే సినిమా అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. ఓ ఇది ఉండబోతుంది, దీంట్లో ఎలిమెంట్స్ ఉన్నాయి, దీంట్లో ఆ కెపాసిటీ ఉంది, దీంట్లో మనం చూడగలిగేటటువంటి మనకు చూపించే మన కళ్ళకి మనం ఇచ్చే డబ్బుకి మనకు ఆ విజువల్ ఎఫెక్ట్స్ అనేది మనకు ఉంది అనేది మనం ట్రైలర్లోనే కనిపెట్టేయచ్చు. అలాంటి క్రోవలో మన daku maharaj ఒక కథగా నిలుస్తుంది. ఇది కూడా ఒక మంచి సినిమాగా నిలుస్తుందని నాకు అనిపిస్తుంది. అలాగే వెంకటేష్ గారిది కూడా రాబోతుంది, అది మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్గా నిలవబోతుందని బాగా తెలుసు. గేమ్ చేంజర్ అంటూ ఇంకా మనకు చెప్పాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నాం గేమ్ చేంజర్ శంకర్ గారి సినిమాలో. దాని రూట్ అదే, దీని రూట్ ఇదే. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ముందుకు సంక్రాంతికి రాబోతున్న అన్ని సినిమాల రివ్యూ నేను చూసి ఇవ్వబోతున్నా లైవ్లో. వెయిట్ చేయండి. Thank you so much.